Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే కుళాయి పైప్ అయితే రిపేర్ వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా సామాన్లు.
దూరం పోతుంది
ఈ కుళాయి పైప్ అయితే రెడీ చేయడానికి వచ్చాను. పల్లికాడ, ఊర్లో కాదు పల్లికాడ.
ఏమో పోయి.
మా అమ్మ ఫోన్ చేస్తే వచ్చాను. రెడీ చేసి మనం వెళ్ళాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. పైపు కట్ చేయమని చెప్పినాను ఇద్దరిని. ఆ పైపు ఎట్లా పడితే అట్లా కట్ చేస్తున్నారు. అంటే మా అమ్మ సొట్టగా కట్ చేసింది యాసగా. ఇప్పుడు మా భార్యకి ఇస్తే మా భార్య కూడా అట్లే కట్ చేస్తుంది. ఏం కట్ చేయడం చూడు, స్ట్రైట్గా కట్ చేయబో చూద్దామా.
లేదులే బా, కట్ చేస్తేనే
కట్ చేసి స్ట్రైట్గా
చాకు పడనేది ఇప్పుడు నీ దీంట్లో
చూడు ఎంత ఎంత యాసగా పోయిందో చూడు.
చేస్తా అసలు కోయలేము చేస్తా.
చూడు,
మే తీ మే నీ వల్ల కత్తి
నేను కోసుకుంటా ఉండండి బా ఊరికే. దాన్ని పైప్ అంతా బిట్లు బిట్లు చేస్తారు పనికి రాకుండా. చూడండి, అది కోసేదానికి ఎంత కష్టపడుతున్నారో చూడండి.
బా సరిపోయింది బా, కరెక్ట్గా
తీయా ఇప్పుడు తీయా, ఇంచు పైపా.
ఇంతనామంగా ఉంది.
ఓపినంత కోయాలంగా.
అవునా, సరిపోతుంది కొయ్యబా. చిన్న పైపు కట్ చేసుకునే దానికి ఎంత టైం పట్టిందో చూడండి.
ఇంకేం
పటా కరెక్ట్గా వచ్చింది. అటు రావాల స్ట్రైట్గా.
కరెక్ట్గా కోసింది కదా.
ఈ పక్క కూడా కోసి ఎట్లే.
ఈ పక్క దేడ ఒక రవ్వే లేదు
కర్ర ఉంది పైన ఒక రోగ అటు సొట్టగా ఉంది చూడు, అదొక్కటే తిప్పు, ఇంకా తిప్పు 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 ఇట్లా. ఆ బిట్టుకు ఒక రో పై ఇది అంతే అంతే.
అది
అది వస్తే చాలు, స్ట్రైట్గా వచ్చేస్తుంది.
అతుక్కునిందాక బ్లేడ్ పోయి.
పైప్ అయితే కట్ చేసినాము. ఇక్కడ వేయాల. నీకు మోటార్ అయితే పోతానే ఉంది. మోటార్ పోతుంది కాబట్టి ఈ నీళ్ళంతా అయిపోయేంత వరకు ఏం చేయలేం. ఇంకొక 10 నిమిషాల్లో అట్లా కరెంటు పోతుంది. కరెంటు పోతే జాయింట్ వేసేసినామంటే వాటర్ లీకేజ్, నీళ్ళు వృధా చేయకూడదు కదా, నీళ్ళు చాలా ఇంపార్టెంట్ మనకు. పైప్ పగిలిపోయింది, వెంటనే లోడేసినాము. ఎందుకు పగిలిందో కూడా తెలియట్లేదు, పగిలింది. మోటార్ అయితే పోతానే ఉంది, ఆఫ్ చేస్తే కూడా ఆఫ్ కాలేదు. ఇంకా అందరికీ అవసరం ఉంటాయి కదా పల్లెల్లో, మనకేమి పంచాయతీ ఉన్నా కానీ ఇట్లా ఏం రెస్ట్రిక్షన్ ఉండదు. కరెంట్ ఉన్నంతసేపు మోటార్ పోతూనే ఉంటుంది, నీళ్ళు పట్టుకుంటూనే ఉంటారు. కాబట్టి అంతవరకు మనము వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి తర్వాత మనం జాయింట్ అయితే వేసేద్దాము. జాయింట్ వేసేసినామంటే ఓ పని అయిపోతుంది. పళ్ళు ఇంటికాడ అయిపోయిందా? కట్ చేసినావా? మళ్ళా అంతెందుకు అందుకున్నావు? మళ్ళా సొట్టగలదా ఇప్పుడు?
కరెక్ట్గా అయిపోయింది.
ముర్ర అందుకొని కోసి
ఆ ఒక్క పైపు కోసుకునే దానికి ఎంతసేపు చూడండి. దాన్ని కరెక్ట్గా కోయమని చెప్పి నేను ఇచ్చిన దాన్ని కూని చేసినారు. దాన్ని ఎంత పైపు ఉండింది, ఎంత చిన్న పైపు చేసినారు చూడండి. అంతే
సరిపోయిందిలేబ్బా.
మే కింద పైన పెట్టుకోమి.
సరిపోయిందా? సరిపోకపోతే నేను కోస్తా ఊరికేందుకు.
వస్తుందిరా.
నన్ను గోయాల్సిందే వాడదు.
రౌండ్ తిరగల.
అప్పటి నుంచి కోసి మళ్ళీ ఇప్పుడు రౌండ్ తిరగలనా?
సరిపోయింది.
కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోయేసరికి ఆ నీళ్ళన్నీ కూడా లోడేస్తాను నేను. లోడేసి పైపు జాయింట్ వేయాలి కదా, అందుకనేసి చిన్న గుండా తీసుకుని ఆ గుండాతో ఏదైతే లోడినామో పైప్తో, అంటే పైప్ కోసం మనం జాయింట్ వేయాలి కదా, పైప్ కోసం లోడినామో అవి నీళ్ళు ఇమిరిపోతాయి అనుకుంటే ఎంతసేపు ఇమరలేదు. ఇప్పుడే కరెంట్ పోయింది. అందుకనేసి నేనే దిగేసి ఆ గుండాతో మొత్తం నీళ్ళన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. నీళ్ళు క్లీన్ చేసేసి ఇక పైపు జాయింట్ అయితే వేయాలి.
కవర్ కట్టి పెట్టినాడు కనపడదదే.
ఓకే, నీళ్ళు అయితే అయిపోయినాయి. దగ్గరికి రా
నాకు నడుస్తారా?
తీమా. ఇక నీళ్ళు వచ్చినాయి కదా, నీళ్ళు వచ్చిన దానికి మొత్తం కూడా పైప్ అయితే మా అమ్మ ఆల్రెడీ పూర్తిగా తీసేసింది. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వచ్చేసి మట్టి అంతా కూడా వచ్చేస్తే పైపు కనపడకుండా పోయింది. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అందుకని మా అమ్మ అది నేను తీసేస్తానని చెప్పేసి మళ్ళీ కూడా దిగింది కాలువలోకి, దాంట్లో గుంతలోకి దిగి ఆ మొన్నంతా కూడా పారుతో ఎత్తేస్తుంది. నేను ఒక చేత్తో తీయలేను కదా, అందుకనేసి మా అమ్మ అయితే అదంతా కూడా క్లీన్ చేసేస్తుంది. అంటే అది నీట్గా క్లీన్ చేసేస్తే మళ్ళీ తుడిచేసి మనం జాయింట్ అయితే ఆ కవర్ కట్టింది కదా, అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఆ కవరు, నల్ల కవరు. ఆ కవర్ కట్టిన చోట పగిలిపోయిందని చెప్పేసి మా అమ్మ గుర్తుపెట్టింది. మరి మన్నంతా తీసేసి నీట్గా మనము జాయింట్ అయితే వేయాలి. మొత్తం మా అమ్మ మన్నంతా ఎత్తుతుంది, అంటే పారతో అయితే దానికి వీలు కాకపోతే చేతులతోనే ఎత్తుతా ఉంది. కొన్ని తేమ కూడా ఉంది, నీళ్ళు కూడా. ఇంకా మా అమ్మ అదంతా కూడా క్లీన్ చేసేసిందంటే మనం మళ్ళీ దిగేసి అది కట్ చేసేసి, మనకు లో క్వాలిటీకి అప్పుడు ఏదో కావాలని అట్లా వేసినాము, లో క్వాలిటీ పైప్ అనమాట. చాలా వీక్గా ఉంది పైపు. మన్నంతా కూడా తీసేస్తే దాన్ని కట్ చేసేసి ఎక్కడ పోయిందో చూసుకొని కట్ చేసేసి మళ్ళీ మనం జాయింట్ అయితే వేద్దాము.
వచ్చుకునిట్లో.
ఇక నేనైతే పైప్ అయితే కట్ చేసేసాను చూడండి, అక్కడ కట్ చేసేసి బయట అయితే పడేసాను. చాలా పైపు చాలా వీక్ అనమాట, నాసిరకం పైపు. అప్పుడు ఏదో తెచ్చేసినాం అట్లా. ఇప్పుడు నేను తెచ్చిండేది అక్కడ మన ఊర్లో ఉండే ఇంటికాడ ఉంటే ఆ పైపు బిట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా కట్ చేసేసి కొలత పెట్టుకున్నాను. అప్పుడు నేను కట్ చేశాను కదా బిట్టు, మా ఆవిడ కట్ చేసింది కదా, ఆ బిట్టే సరిపోతుంది. దానికి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసిండే దానికి గమ్ వేసేసి ఇక జాయింట్ అయితే వేసేయాలి. గమ్ అయితే వేస్తూ ఉన్నాను చూడండి. గమ్ వేసేసి జాయింట్ అయితే వేసేసినామంటే అక్కడికి అది కంప్లీట్ అయిపోతుంది. ఇక జాయింట్ అయితే వేస్తూ ఉన్నాను, గమ్ అయితే అతికిస్తూ ఉన్నాను. ఇక దానికి కప్లింగ్ వేయాలి కదా, కప్లింగ్ పైపు జాయింట్ చేసేదానికి కప్లింగ్ అనమాట. డబుల్ సైడ్ వస్తుంది కదా, ఆ పక్క ఈ పక్క పైపు జాయింట్ చేసేది. ఇక దానికి కూడా గమ్ వేస్తున్నాను. ఇంకా ఒక చేత్తో మావిడ ఒక చేత్తో పైపు పట్టుకుని ఉంటే నేను ఆ డబ్బాతో అట్లే గమ్ము వేస్తున్నాను. వేసేసి దానికి ఒక సైడ్ అయినా జాయింట్ చేసేసినామంటే మనము ఒక సైడ్ జాయింట్ చేసేసి అతికిచ్చేసి తర్వాత మనం అక్కడ లోపల అయితే దాన్ని అతికిచ్చేద్దాము. అతికిచ్చేస్తే ఒక సైడు సెట్ అయిపోతుంది, ఇంకో సైడు మనం కొంచెం పైకి లేపి ప్రెస్ చేసి వేయాలి. ఇక ఫస్ట్ అయితే ఒకటి కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేను బాగా వేస్తున్న గమ్ము, ఎందుకంటే మళ్ళీ అది ఏమన్నా వాటర్ లీక్ అయిందనుకోండి మళ్ళీ ఇబ్బందే, మళ్ళీ లోడల్లా మళ్ళీ వేయాలా, అంత పెద్ద తలనొప్పి. ఈ రోజంతా కూడా ఇదే సరిపోయింది నాకు, లాగంతా కూడా ఇదే ఉంటుంది ఏమనుకోవద్దండి. మొత్తం లాగంతా కూడా ఈ పైపు జాయింట్ చేసుకోవడానికి సరిపోయింది టైం అంతా. ఒక చేత్తో అన్నీ కష్టం కదా, తప్పదు, మళ్ళీ ఇంకెవరు చేసిరు మన పనులు, కానీ మనమే చేసుకోవాలి. ఇంకా ఒక చేత్తో కష్టంగా ఉంటుంది కాబట్టి అయినా కానీ నేను చేస్తాను అన్ని పనులు, ఇబ్బంది లేదు. ఒకరి మీద ఏం నేను ఆధారపడను, నా పని నేను కంప్లీట్ చేస్తాను. నాకు వచ్చిన కాడికి నేను చేస్తాను, మ్యాక్సిమం చేస్తాను. ఇక అతికిస్తున్నాను పైప్ అయితే.
పట్టుకో పట్టుకో అది.
పెట్టుకునిందా తుడిచే బాగా ఇప్పుడే.
వచ్చేస్తున్నది.
గమ్ము జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ లీకేజ్ అవుతుంది, మళ్ళీ కష్టం. ఎక్కువైనా పర్వాలే గమ్ము.
సరిపోతుంది కదా.
నలభై వేస్తే సరిపోతుంది.
ఈ బెండ్
160.
కవర్లు లేదు బ్యాగ్లో చెప్పినా ఏం కాదులే, మా స్వామి ఏం పనికిరాని కమ్ముంది.
ముండ దగ్గర తీసుకొని వేసి వద్దు.
ఇది కూడా అట్లే ఉంది,
ఏమన్నా క్వాలిటీ ఉన్నాయా?
ఊరికి బెండ్ గినేది.
అట్టే బాగా వస్తానింది.
ఇక అప్పుడు వచ్చే పైపులన్నీ కూడా చాలా చీప్ క్వాలిటీ అనమాట. అంటే లో క్వాలిటీ. అంటే పైపులు అప్పుడు కూడా ఉన్నాయి, కానీ మనము అంత బడ్జెట్ లేక అప్పుడు ఏదో ఒక పైపు నీళ్ళు అని చెప్పి తెచ్చి చేసేసినాము. అది చాలా వీక్ అయిపోయింది. వీక్ అయిపోయి బుర్రలాగా అయిపోయింది అనమాట. డబా డబా అని కొడుతూ ఉంటే అట్లా వస్తుంది. ఇంకా దానికైతే నేను జాయింట్ వేసేసినాను. జాయింట్ వేసేసి దాన్ని గట్టిగా కొట్టేసినాను. కొట్టేస్తే ఏమైందంటే అట్లా అంత కొట్టినా కానీ అది మనకు పైపు ఇప్పుడు చూడండి కరెక్ట్గా అక్కడ లెంత్ సరిపోయింది. ఇంకా దాన్ని పైకి కొంచెం బెండ్ చేసి కొంచెం పైకి అనేసి మనం దాన్ని తగిలించాల. ఏమైందంటే నేను బాగా దాన్ని ప్రెస్ చేశాను. ఇంకా నేను ఒక చేత్తో వేయలేను కదా, అందుకనేసి మా అమ్మకి చెప్పాను. ఇంకా దాన్ని అదంతా కూడా బాగా నీట్గా సెట్ చేసి గమ్ వేస్తాను. గమ్ వేసేసిన తర్వాత నువ్వు వచ్చి దాన్ని రెండు కూడా పట్టుకుని అతికిచ్చేయమని చెప్పినాను.
ఇందా
దీన్ని ఎక్కించాల,
నేను ఎక్కిస్తా తీ.
గమ్ వేస్తా టక్కన రెండు చేసి చిన్నగా ఊరికి అట్లా లేపి ఇట్లా లేపి దోపేసి అంతే. రెండు ఇట్లా పైకి ఎత్తినట్టు ఎత్తే దాంట్లోకి దోపే. పైకి లేపమా, రెండు పైకి లేపు చెప్తా. పట్టిందా?
ఇరిగిపోతుంది మహేష్.
కట్ చేయాలనా?
దీనికన్నా వేసింటే క్లాసుగా
ఎట్లా చూడు ఉంటివి. గమ్మి బా ఆడు నుంచి నా పక్క
ఎక్కిందేరా, ఎక్కింటుందే.
ఎక్కిందిలేమా
ఇలా
గమ్మి. పొడుగు ఉన్నింది కదా,
పొడుగు నిల్లదా?
గోపనంత పొడుగు ఉంది బా.
కరెంటు పట్టుకొని ఇస్తుంది. అదుము బాటిల్ డబ్బా.
బాగా ఇటు తోపునిటి తోపు రెండు అట్లా కింద గ్యాప్ ఉంది, మేలు పెట్టి చూడు.
లేదు.
ఏం కాదులే, పెట్ట సరిపోతుందా? వచ్చి మూత వేసేసి పెట్టుకో. రేపు ఒకవేళ మళ్ళీ లీక్ అయితే కానీ పొద్దున్నే వస్తాం మేము. ఓకే, అదమల్లా ఈ పక్క కూడా ఈ పక్క ఏడన్నా పగిలిపోయిందేమో, ఊరికే అట్టుంది.
ఇక పైప్ అయితే జాయింట్ అయితే వేసేసినాము, అయిపోయిందనమాట.
పగిలిపోతే మొత్తం లోడేసేయాల్సింది ఆడ నుంచి ఆడ వరకు.
ఇంకొకవేళ దాన్ని అయితే ఇప్పుడే మనము పూడ్చలేదు, ఎందుకంటే తెల్లారితో చూసి తెల్లారితో 8 గంటలకేమో వస్తుంది మోటార్ కరెంటు.
అది వదిలేయాలి, అది వదిలేసి జాయింట్ కాడ కట్ చేసి ఇక్కడ వేసుకోవాలి.
అప్పుడు వాటర్ అంటే మోటార్ పోతుంది కదా, మోటార్ పోయిన తర్వాత ఇక్కడ చెక్ చేస్తే అంటే వాటర్ లీకేజ్ కాకుంటే మళ్ళీ మనం క్లోజ్ చేద్దామని చెప్పి అట్లే వదిలేసాము.
ఇట్లా ఎక్కించిన.